హాయ్.
మధుమోహన్ రెడ్డి.
చిన్న Funny Logical Questions అడుగుతాను. TRACTOR ENGINE కి ఎన్ని ట్రై సారీ టైర్లు ఉంటాయి?
ఏంటండి?
TRACTOR ENGINE కి ఎన్ని టైర్లు ఉంటాయి?
ఫోర్.
ఎలా చూసారు కదా ఆన్సర్?
అట్లుంటది మనతో.
ఫోన్లో చూసారు కదా?
ఫోన్లో చూడలేదు.
సరే, ఎలా చెప్పు.
యాక్చువల్ మాకు ఉంది కాబట్టి, అంటే ఇంజన్కి నేను చెప్తున్నాను, ట్రాక్టర్ ఇంజన్కి.
అదే TRACTOR ENGINE కి ఎక్కడ ఉంటాయి, ఎలా ఉంటాయి?
బ్యాక్ సైడ్ ఉంటే ట్రాక్టర్ ఫ్రెండ్స్ ఫ్రంట్ ఫ్రంట్ ఉంటాయి.
చూసారా?
ఆ, గమనించాను. మీ అంత గమనించకపోయినా ఏదో గమనించాను.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇందులో గమనించకపోయినా అక్కడ గమనించారా?
అవును.
ఓకే, సరే, ఇంకా క్వశ్చన్. ఒక విమానం నుంచి ఒక పర్సన్ వితౌట్ పారాషూట్ కింద పడిపోయాడు, అయినా పర్సన్కి ఏం కాలేదు, ఎలా?
ఎవరో పట్టుకున్నారు, మేఘాలు పట్టుకున్నాయి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఆయన హైడీ లాగా మేఘాల మీద ఎగురుతున్నాడేమో. ఏంటండి? Can you repeat once?
ఒక విమానం నుంచి ఒక పర్సన్ వితౌట్ పారాషూట్ కింద పడిపోయాడు, అయినా ఆ పర్సన్కి ఏం కాలేదు, ఎలా?
మీరు ఎలా చెప్తున్నా పర్సన్కి ఏం కాలేదని?
నేను చెప్తాను, ఆన్సర్ చెప్తాను. నా ఆన్సర్ రాంగ్ ఉంటే అప్పుడు క్వశ్చన్ చేయండి.
ఎవరు కాపాడారు? ఆ పైలటే కాపాడాడు.
అరే, చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు.
ఎవరు కాపాడారని అంటలేడు, ఎట్లా పడ్డాగానే ఏం కాలేదు, ఎందుకు రీజన్ చెప్పండి.
మేబీ ఆయన ఉన్న ప్లేస్లో వాటర్ ఉన్నాయేమో.
ఏం చెప్పావురా?
వాటర్ ఏదో చిన్న దెబ్బలన్నా తగులుతాయి, అసలు ఏం కాలేదు.
ఎవరో ఇంకా మహానుభావుడు వచ్చి కాపాడారు, లేక దేవుడు వచ్చి దేవుడే వచ్చి కాపాడారు.
మహానుభావుడు కాదు.
జీసస్ తన దూతల్ని పంపించాడు.
సరే, మాంకీ ఎలా సౌండ్ చేస్తా చెప్పు, నేను చెప్తాను.
ఏంటండి?
Monkey sound.
Monkey monkey
sound ఎలా చేస్తారు?
సౌండ్ నేను మంకీని కాదు కదా.
నిజమేనయ్యా పుల్లారావు.
అదే ట్రై చేయండి, మిమిక్రీ చేయండి. మంకీ.
మంకీ అంటది అంటది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇంకా ఇంకా రెండు సార్లు. ఓకే ఓకే. కప్ప.
బక్ బక్.
చెయ్యండి కొంచెం.
బక్ బక్.
ఎందుకు?
బల్లి. అమ్మో, అన్నీ వచ్చు.
అట్లుంటది మనతోని.
ఏనుగు. స్నేక్.
ఏంటండి?
Snake.
Back back side.
Boy snake.
Boys.
Girl snake.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
సరే చెప్పండి ఆన్సర్.
చెప్పండి.
ఫ్లైట్ ఇంకా టేకప్ అవ్వాలి, కిందనే ఉంది, అప్పుడే పడిపోయాడు, అదే ఆన్సర్.
ఆయన దెబ్బలు తగులుతాయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకు తగులుతాయి నార్మల్గా?
ఈ హైట్ లో ఉంటే తగిలితే చిన్న
హిట్ కాదు, కిందే ఉంది అది. అది రియల్ విమానం కాదు. హాయ్.
హాయ్, రీతు.
మీ పేరు? ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. TRACTOR ENGINE కి ఎన్ని టైర్లు ఉంటాయి? TRACTOR ENGINE కి ఎన్ని టైర్లు ఉంటాయి?
ట్రాక్టర్కి ఫోరే ఉంటాయి కదా.
Engine engine
four.
Correct.
ఎలా?
ఎయిటా?
ఎలా?
మా మామకి ట్రాక్టర్ ఉంది, ముందు నాలుగు ఉంటుంది, వెనకాల ఇంకో నాలుగే ఉంటాయి కదా.
వెనకాల నాలుగు ఉంటాయా?
అంటే ఇంకొకటి గుంజేది లారీ ఉంటాయి కదా, అదే అంటున్నారు కదా.
తెలియదు నాకు. కానీ TRACTOR ENGINE కి ఎన్ని టైర్లు ఉంటాయి చెప్పండి. ఎలా?
TRACTOR ENGINE కా టూ.
టూ. ఎలా?
ముందు ఇంజన్ ఉంటుంది, ముందు టూ ఉంటాయి, దాని కింద టూ ఉన్నాయి కదా.
అవునా? అబ్బా,
అసలు ఏం క్వశ్చన్ బ్రో ఇది?
ట్రై చెయ్యి. ఫస్ట్ చెప్పావు ఆన్సర్, కానీ రీజన్ చెప్పండి.
Four.
Four right answer. Four నాకు కూడా తెలియదు అది క్లియర్గా.
చెప్పండి, మీరు చెప్పాలి కదా.
ఇంజన్కి ఫోర్ ఉంటాయి, ముందులో రెండు వెనకాల రెండు, బ్యాక్ సైడ్ టూ ఉంటాయి, టోటల్ సిక్స్.
మీరు అసలు కరెక్ట్ అడగట్లేదు క్వశ్చన్.
ట్రాక్టర్ ఇంజన్కి ఎన్ని టైర్లు ఉంటాయి అన్నాడుగా.
ఫోర్. ఇప్పుడు ఫస్ట్ నుంచి బ్రో.
సరే, ఇంకో క్వశ్చన్. ఒక విమానం నుంచి ఒక పర్సన్ వితౌట్ పారాషూట్ కింద పడిపోయాడు, అయినా పర్సన్కి ఏం కాలేదు, ఎలా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
No chance. నేను ఇప్పుడే ఇంటర్వ్యూకి క్యాబిన్ క్రూ ఇంటర్వ్యూకే వెళ్ళేసి వస్తున్నాను. నో ఛాన్స్, బతకడు.
చెప్పండి.
ఆయన ఆ ఫ్లైట్ డిచ్చింగ్ అయి ఉండాలి, ఆయన వాటర్లో అయినా పడి ఉండాలి, ఆయనకు స్విమ్మింగ్ వచ్చైనా బతుకుండాలి.
Fantastic Firangi, you're amazing.
Thank you. Good.
కాదు, ఆన్సర్ నేను చెప్తాను.
చెట్టు మీద పడ్డాడా?
చెట్టు మీద పడ్డా చిన్న దెబ్బన్న తగులుతుంది.
అచ్చా, దెబ్బ తాకలేదా?
ఏం కాదు.
ఆయన అబద్ధం చెప్పుంటాడు.
వద్దు చెప్పు. నీకు చిన్న టాస్క్ ఇస్తా, ఓకేనా? కొన్ని ఎక్స్ప్రెషన్స్ చెప్తాను, అవి పెట్టాలి, ఓకేనా? ఫస్ట్ ఐటమ్స్ చెప్తాను, టేస్ట్, అది టేస్ట్ మీరు తింటే మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చెప్పాలి. పులుపు, చేదు,
పులుపు,
చేదు,
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
కారం ఎక్కువ.
అంటే అది
ఓకే. ఇంకా ఇంకా reactions. Smile, full smile, shy shy.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
కోపం, కెమెరా సైడ్.
అంటే నాకు కోపం రాదు.
వస్తుంది వస్తుంది, మా కెమెరా సైడ్ కోపం వస్తుంది. కోపంగా
కోపం రాదు.
స్మైల్ వస్తుంది. ట్రై ట్రై ట్రై.
మీరు మీరు అందరు మంచిగానే మాట్లాడుతున్నారు, కోపం ఎందుకు వస్తుంది suddenly?
అది కూడా కరెక్ట్ కదా sir.
Actually I seen somewhere. Yeah exactly, I will take a picture with you.
అది అవదమ్మా.
చెప్పండి. కోపం వచ్చింది ఇప్పుడు. రొమాంటిక్.
మా ఇంట్లో వాళ్ళు చూస్తే ఇంక ఏమైనా ఉందా?
సరే ఓకే, చెప్పండి ఆన్సర్ చెప్తారా?
మ్మ్.
సరే, అమ్మాయిలు అబ్బాయిలకి చెప్పే అబద్ధాలు ఏంటి?
చెప్పండి.
ఎక్కువగా ఏం చెప్తారు?
ఫైవ్ మినిట్స్లో వస్తాను నేను.
అంటే ఎస్.
ఫస్ట్ నేనే అది చేసేది, తర్వాత
అమ్మాయిలు చెప్పేదా?
అమ్మాయిలు చెప్పే అబద్ధాలు
ఎన్ని చెప్పాలి?
చెప్పండి ఎక్కువగా, ఒక త్రీ. అమ్మాయిలు.
ఈరోజు వంట నేనే వండినా,
ఓ ఇంకా?
బాక్స్ తీసుకెళ్ళి. ఇంకా పార్లర్కి వెళ్తే జస్ట్ ఫైవ్ హండ్రెడే అయింది అని చెప్తా.
Intelligent fellow.
ఓ okay, ఇంకా?
ఇంకా షాపింగ్ కూడా ఇప్- ఇందాకే వచ్చేసాను అని అంటా.
ఏంటి?
జస్ట్ వన్ అవర్ అయింది కానీ ఫైవ్ అవర్స్ అవుతుంది.
చలో ఆన్సర్ చెప్పనా?
అంటే చెప్పరా ఇక ఆన్సర్?
చెప్పనా?
చెప్పండి.
చెప్పాల్సిందేనా? ఫ్లైట్ ఇంకా టేకప్ అవ్వలేదు, అందుకు పడిపోయాడు
వా.
అయినా.